హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శనివారం రోజున జీలకర్రను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి చాలు, దరిద్రం పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అదృష్టం వరిస్తుంది, చక్కగా మీ జీవితం మారిపోతుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. శనివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. దరిద్రం అనేది మీకు దరిద్రంలోకి రాదు. ఈ ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు, ఆర్థికంగా బయటపడతారు, మీ ఇల్లు బంగారంగా మారుతుంది. ఎందుకంటే జీలకర్రకు మన కష్టాలను తీసేసే శక్తి ఉంది. ఒక టీ స్పూన్ జీలకర్ర ఉంటే చాలు ఈ పరిహారం చేసుకోవచ్చు. అందరి ఇళ్లలోనూ జీలకర్ర ఉంటుంది కనుక అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ముందుకు కొనసాగుతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ శనివారం రోజున జీలకర్రతో ఏం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ధర్మం ఉన్న చోటనే సంపదలు ఉంటాయని తెలిపే పవిత్ర కథను విందాం. రామపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో గత 5 ఏళ్లుగా అస్సలు వర్షాలు పడడం లేదు. ఆ ఊరిలో పెద్ద ఆయన రామయ్యకు ఇది చాలా బాధ కలిగిస్తుంది. అతనికి రాత్రిపూట నిద్రపోతుండగా కలలో ప్రజలు కలవరపెడుతున్నట్టు అతనికి వెలుస్తుంది. ఒకనాడు వర్షాకాలంలో అతనికి ఒక కల వచ్చింది. వెంకటేశ్వర స్వామి కనపడ్డాడు. కనబడి రామయ్యతో, మీ ఊరిలో ప్రజలందరితో కలిసి నాకు పాలతో అభిషేకం చేయిస్తే మీ ఊరికి తిరిగి వర్షాలు వచ్చేలా చూస్తాను అని చెప్పాడు. ఆ రామయ్య ఎంతో సంతోషించాడు. కల నిజమవుతుందని స్వామివారికి పాలాభిషేకం చెయ్యాలని అనుకున్నాడు. గుడిలో పూజారి అభిషేకాల బాధ్యతలు తీసుకున్నాడు. ఈ శనివారం రోజున గుడి ముందు ఒక డ్రమ్ము పెట్టాడు. ఊరిలో ఉన్న ప్రతి కుటుంబం తన వంతుగా ఒక గ్లాసు పాలను అందులో పొయ్యాలి అని రామయ్య అందరికీ చెప్పాడు. అందరూ అలాగే చేస్తాము సరే అన్నారు. ఇక శనివారం వచ్చింది. గుడిలో డ్రమ్ము పెట్టారు. ప్రజలందరూ గ్లాసులో పాలు తీసుకొని వచ్చారు. మొట్టమొదటిగా రామయ్య డ్రమ్ములో పాలు పోసాడు. ఆ తర్వాత వారైన అందరూ సీనయ్యకు ఒక ఆలోచన వచ్చింది కనుక ఊరిలో నీళ్ళు అందరూ పాలు పోస్తున్నారు, నేను నీళ్లు పోస్తే ఏమిటి అని పోసాడు. సీనయ్యకు అలా అనుకోలేదు. అతని గ్లాసులో నీళ్లు తీసుకొని వచ్చి డ్రమ్ములో పాలకు బదులు నీళ్లు పోస్తాడు. తిరిగి ఏమిటంటే ఊరిలోని అందరికీ సీనయ్య మాదిరిగానే ఆలోచించారు. ప్రతి ఒక్కరు గ్లాసుల్లో నీళ్లు తెచ్చి డ్రమ్ములో పోశారు. చివరికి చూస్తే డ్రమ్ములో పాలకు బదులు నీళ్లు ఉన్నాయి. ఇది చూసి రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. ఊరి ప్రజలందరూ సిగ్గుతో తలదించుకున్నారు. ఆ రోజు రాత్రి రామయ్యకు కలలో మళ్ళా వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. చూసావా రామయ్య, మీ ఊరి ప్రజలకు ఇలాంటి వారు, ధర్మం లేని ఊరిలో వర్షాలు పడవు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ప్రయత్నించి మీ ఊరి ప్రజలను పిసినారితనాన్ని దూరం చెయ్యు. అప్పుడు మీ ఊరికి మళ్ళీ సమస్యలు తొలగిపోతాయి అని చెప్పాడు. మరునాడు ఉదయం నిద్ర లేచిన వెంటనే రామయ్య ఊరి ప్రజలకు వైశానికి మార్చేందుకు కంకణం కట్టుకున్నాడు. అతన్ని కృషి ఫలితంగా త్వరలో ఊరివారు మార్పు వచ్చింది. నీతి నిజాయితీలు పెరిగాయి. మరి దానికి ఫలితం ఏమి కానీ రామపురంలో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఊరు తిరిగి పాడి పంటలతో నిండింది. సరే, ధర్మం ఉన్న చోట సిరి సంపదలు ఉంటాయి అనే నీతి కథను ద్వారా గ్రహించుకున్నారు. ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ముందు ఇప్పటి వరకు ఈ వీడియోకి ఒక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. జీలకర్రతో ఫలితం చేస్తే మీకు 24 గంటల్లో ఫలితం ఉంటుందని కనిపిస్తుంది. కోట్లు వచ్చి పడతాయని కాదు, మీకు మంచి మార్పును గమనిస్తారు. ఉల్లాసంగా మారినట్లు, ఫ్రీగా మారినట్లు అనిపిస్తుంది. ఆ తరువాత నెమ్మది నెమ్మదిగా మీరు చేసే పనుల్లో పైకి వస్తారు. కుబేరులుగా మారిపోతారు. ఇళ్లలో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఏదో ఒక విధంగా సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. శనివారం రోజున ఒక స్పూన్ జీలకర్రను తీసుకోండి. ఒక చిన్న పేపర్లో ఆ జీలకర్రను వేయండి. ఈ జీలకర్రతో పాటు కొంచెం కర్పూరాన్ని కూడా ఆ పేపర్లో వేసి చిన్న పొట్లంలా కట్టండి. ఆ తర్వాత ఆ పొట్లాన్ని మీ తల చుట్టూ 7 సార్లు, సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు తిప్పుకోండి. ఈ తిప్పిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట కానీ, బాల్కనీలో కానీ, పెరట్లో కానీ, పూల మొక్కల దగ్గరలో కానీ చక్కగా కాల్చివేయండి. అంటే ఆ పేపర్ మొత్తం కాలిపోయే వరకు దగ్గరనే ఉండి అదే విధంగా చూసుకోండి. పూర్తిగా కాలిన తర్వాత ఆ బూడిద మీద కొన్ని నీళ్లు పోయండి చాలు. ఇలా శనివారం రోజున జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్న దరిద్రాలు, కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కనుక మీరు కూడా శనివారం రోజున జీలకర్రతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. రేపు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎంతో ఇష్టమైన రోజు. అయితే శనివారం రోజున రాత్రి పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే అది చాలు. మరునాడు మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అపర కుబేరుల్లా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారిపోతుంది. మీ దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి పచ్చ కర్పూరానికి ఉంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది. పచ్చ కర్పూరం కూడా కల్తీ అమ్ముతున్నారు. గాజు బిళ్ళల్లా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన పచ్చకర్పూరాన్ని ఈ పొడిలా చేసి కుంకుమలో కలుపుకొని ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టులా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీ మీద ఉంటుంది. పిల్లలు లేనివారు శనివారం రోజున కొంచెం పచ్చకర్పూరాన్ని పాలల్లో కలుపుకొని తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు అని సహజంగా తీపి పదార్థాల్లో వేసుకుంటూ ఉంటారు. పచ్చకర్పూరం లడ్డూలు, చక్కెర పొంగల్లో, పరమాన్నం ఇలా ప్రసాదాల్లో కూడా పచ్చకర్పూరం వేస్తారు. ఇలా పచ్చకర్పూరం వేసి ఈయన తీపి పదార్థాలను శనివారం రోజున స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిని పంచిపెట్టండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరంతో కలిపిన మధుర పదార్థాలను నివేదన చేసి ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే ఈ పచ్చకర్పూరంతో శనివారం రోజున రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి శనివారం రోజు రాత్రి పచ్చకర్పూరంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం రోజున అంటే శనివారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ రేపు వచ్చే శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి ఈ ఆనందంగా ధనం ఇంట్లో నిలవాలి అని కోరుకునేవారు శనివారం రోజున రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాను తీసుకోండి, లేదా మీ ఇంట్లో కుంకుమ భరిణ ఖాళీగా ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వును కూడా ఆ భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లు, అందరి ఇళ్లలోనూ దొరకదు కనుక మీ దగ్గర ఉంటే వేయండి కుంకుమ పువ్వు, లేదంటే 3 యాలుక్కాయలను వేయండి. కుంకుమ పువ్వు లేదా యాలుక్కాయలను వేసి ఒక్కసారి ఆ భరణిను మీ ఇల్లంతా తిప్పండి. మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ సమస్యలు చెప్పుకోవాలి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీకు సకల ఐశ్వర్యాలను ఇవ్వాలని, ధనానికి లోటు రాకుండా ఇవ్వాలని అని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూమ్ తప్ప అన్ని గదుల్లోనూ తిప్పండి. ఆ తరువాత ఆ కుంకుమ భరిణను మూత పెట్టి ఆ భరిణను తీసుకొని వెళ్ళి మీ బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజుల్లోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.